Hello everyone, welcome back to our channel. It's me Mani official and this is Annamani. ఈ రోజు నుండి మనం మన ఛానల్లో ఇంగ్లీష్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో ఇంగ్లీష్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో నేనైతే ఈ వీడియోలో మీకు అసలు ఇంగ్లీష్ అనేది ఎలా నేర్చుకోవాలి, ఎక్కడి నుండి నేర్చుకోవాలి అనేటువంటి కొన్ని అంశాల మీద బ్రీఫ్ గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో ఖచ్చితంగా ఒక అవేర్నెస్ అనేది ఇంగ్లీష్ మీద నేను మీకు తీసుకొస్తానని మాటిస్తున్నాను. ఎందుకంటే ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అవసరమైన రూట్ మ్యాప్ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. So don't miss. మనం మన వీడియోలోకి వెళితే ఇంగ్లీష్ ఈ పదం చాలా మందికి ఇంగ్లీష్ రాని వాళ్ళకి అమ్మో ఇంగ్లీషా, ఇది మన వల్ల కాదులే, మనకు వచ్చింది అంతంత మాత్రం ఇంగ్లీష్ అనని డీలా పడిపోతూ ఉంటారు. అదేదో ఇంగ్లీష్ మీడియం వాళ్ళు చదివే పిల్లలకు మాత్రమే వస్తుంది, మనకేం వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ అది ఖచ్చితంగా అబద్ధం. ఎందుకంటే ఎంత ఇంగ్లీష్ రాని వాళ్ళు కూడా వారి డైలీ లైఫ్ లో చాలా ఇంగ్లీష్ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. సపోజ్ హ్యాపీ అనే వర్డ్ తీసుకుందాం. ఇది కూలి పనులు చేసే వాళ్ళకు కూడా తెలుసు, అది ఇంగ్లీష్ వర్డే కదా. నువ్వు హ్యాపీగా ఉన్నావా, నీ మూడ్ బాగాలేదా అంటే వాళ్ళు అంటారు, ఎవరన్నా అన్నా కానీ వాళ్ళకే అర్థమైపోద్ది. సినిమా చూస్తారు అనేది అందరికీ తెలిసిన విషయం, ఎంత చదువురాని వాళ్ళకి కూడా. కానీ ఆ సినిమా అనేది ఇంగ్లీష్ వర్డే కదా. ఇలా మనకి తెలిసి తెలియకుండానే ఇంగ్లీష్ రానప్పటికీ ఎన్నో ఇంగ్లీష్ వర్డ్స్ మనం మన డైలీ లైఫ్ లో వాడుతూనే ఉంటాము. సో వీటికి తోడు ఇంకొన్ని నేర్చుకుంటే అదే వస్తుంది అని పాజిటివ్ గా మనం తీసుకోవాలి తప్ప అదేదో చాలా కష్టమైన లాంగ్వేజ్ అనని ముందే మన మైండ్ లో ఫిక్స్ అయిపోకూడదు. అండ్ ఈ రోజుల్లో ఇంగ్లీష్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మాకేముంది, మాకు పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టారు, ఇంక మాకు ఇంగ్లీష్ లో పనే లేదు ఇంగ్లీష్ లో అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు ఎంత ఖతర్నాక్గా ఉన్నారంటే వాళ్ళ మమ్మీ డాడీని, సరే డాడీని వదిలిపెట్టాడు, ఆయన ఇప్పుడు డ్యూటీలోనే ఉంటాడు, హోంవర్క్స్ చేయించేది ఎవరు? మమ్మీ కదా. మా ఇదేంటి మా, దీని స్పెల్లింగ్ ఏంటి మా, లేదా దీని మీనింగ్ ఏంటి మా అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు అనుకోండి. నేను రియల్ గా చూశాను, నీకు అసలు ఏం తెలుసు మా, ఇది కూడా తెలీదా నీకు, కనీసం ఇంత చిన్నది కూడా అనేస్తున్నారు వాళ్ళు. ఒక్కోసారి వాళ్ళ పేరెంట్స్ టెస్ట్ చేయడానికి కూడా కావాలని అడుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అబ్బో వీళ్ళకేం వచ్చినట్టు లేదే అని వాళ్ళ ఫీలింగ్, ఆ పిల్లల ఫీలింగ్. ఎందుకంటే నేను రియల్ గా 2-3 ఇన్సిడెంట్స్ చూశాను నాకు తెలిసిన వాళ్ళ దగ్గరే. అంత షార్ప్ గా ఉన్నారు ఈ రోజుల్లో పిల్లలు. మనం అలా లేకపోవడానికి కారణం ఏంటంటే ఆ రోజుల్లో ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ కి ఎక్కువ పంపించే వాళ్ళు కాబట్టి అప్పుడు 90s kids కి అంతగా ఇంగ్లీష్ రాకపోవచ్చు, కానీ వాళ్ళు పర్ఫెక్ట్ గా మాట్లాడతారు, మంచిగానే ఉంటది. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎందుకు అంత అనర్గళంగా మాట్లాడుతున్నారంటే సైకాలజీ ప్రకారం 7 years లోపు పిల్లలు వాళ్ళకి మల్టిపుల్ లాంగ్వేజెస్ నేర్చుకోగలిగేంత సామర్థ్యం అనేది వాళ్ళ మైండ్ లో ఉంటుంది. అందువల్ల వాళ్ళనేంటి చిన్నప్పటి నుంచి నర్సరీ, ప్రీ స్కూల్స్ అని స్కూల్స్ వేసి రుద్దేస్తున్నారు కదా. సో కన్ఫర్మ్ గా వాళ్ళకి ఇంగ్లీష్ అనేది అందువల్లే అంత అనర్గళంగా వస్తుంది అనమాట. అదేదో మనలాగా తడుముకోకుండా ఒక వర్డ్ కలిపి సెంటెన్స్ చేయాలంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా వాళ్ళు చాలా ఈజీగా మాట్లాడుతున్నారంటే అదే కారణం. మనం ఎన్ని బుక్స్ చదివినా లేదా ఎన్ని వీడియోస్ విన్నా మనం ఇంకా తడబడుతున్నామంటే అది మన తప్పు కాదు. మనం వాళ్ళు స్టార్టింగ్ నుండి వాళ్ళ ఫౌండేషన్ బాగుంది, మనం ఏంటంటే ఇప్పుడిప్పుడు ట్రై చేస్తున్నాం అనమాట. అది మాత్రమే రీజన్. అయినా మనం డీలా పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకైనా, ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ కైనా, అసలు మనకి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కావాల్సింది ఇంగ్లీష్. పిల్లల దగ్గర పరువు పోగొట్టకుండా ఉంటారు అంటే కూడా మీరు ఖచ్చితంగా ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఏముంది, ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత, ఈ వంట పని ఇంటి పని ముగించిన తర్వాత క్లాసెస్ చూడండి. కోచింగ్లకు వెళ్ళలేకపోవచ్చు, బట్ మీరు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఫాలో అవ్వచ్చు కదా, చూడొచ్చు కదా. సో ఇంగ్లీష్ ని ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా చక్కగా మనం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. అందులో భాగంగా ఈ వీడియోలో మనమైతే ఏం చేద్దామంటే అసలు ఇంగ్లీష్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి మనం నేర్చుకోవడం అనేది చూద్దాం. డైరెక్ట్ గా టెన్సెస్కి వెళ్ళిపోదామా? అలా చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? పాలు తాగాల్సిన పసిపిల్లాడికి బిర్యానీ పెడితే ఎలా ఉంటుందో, ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ గా వాయిస్, డైరెక్ట్ గా టెన్సెస్, డైరెక్ట్ గా రిపోర్టెడ్ స్పీచ్ నేర్చుకుంటే అలా ఉంటుంది. అవి నేర్చుకోవద్దని కాదు, అవి చాలా చాలా ఇంపార్టెంట్. అసలు అవి వస్తే మనకు సగం ఇంగ్లీష్ వచ్చేసినట్టే. కానీ అవి నేర్చుకోవడానికి ముందు మనం కనీసం నేర్చుకోవాల్సిన కొన్ని ఇంపార్టెంట్వి ఉన్నాయి. అవి ఈ రోజు మనం మన వీడియోలో వాటి గురించి బ్రీఫ్ గా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఓకే, మొదటిగా మనం చూస్తే మనం ఇంగ్లీష్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మనం నేర్చుకోవాల్సిన ఫస్ట్ థింగ్ ఏంటంటే వర్బ్స్ తెలిసి ఉండాలి మనకి. పార్ట్ ఆఫ్ స్పీచ్ కన్ఫర్మ్ గా తెలియాలి. Part of speech, noun, pronoun, adjective, adverbs, conjunctions, prepositions, ఇవన్నీ ఓకే, నేను ఒప్పుకుంటాను. కాకపోతే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఎంత ఇంపార్టెంటో వాటిలో ఒకటైన వర్బ్స్ అనేది మనకు మొదటిగా చాలా ఇంపార్టెంట్. వర్బ్స్ అంటే ఏమిటి? యాక్షన్స్, క్రియలు. తెలుగులో క్రియలు, మన మామూలు భాషలో చెప్పాలంటే పనులు, మనం డైలీ చేసే పనులు. అవేంటో పెద్ద పెద్ద ఏదో ఇది కాదు. ఆల్రెడీ మనకు తెలిసి తెలియకుండా నేను చెప్పాను కదా, కూలీ పని చేసే వాళ్ళకు కూడా ఆ వర్బ్స్ చాలా తెలుసు.
తెలుసు. ఎందుకంటే ఇవి డైలీ వాళ్ళు వింటూ ఉంటారు, వాళ్ళు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. మనం డైలీ చేసే పనులే కదా ఇవి. ఎంతమందికి తెలియదు నిద్రపోవడం అంటే స్లీపింగ్ అంటే నిద్రపోవడం? ఎంతమందికి తెలియదు? ఇది వినని వాళ్ళే ఉండరు కదా. ఎంత ఇంగ్లీష్ రాని వాళ్ళైనా తెలుసుకున్న వినే వాక్యాలు కొన్ని ఉంటాయి, రోజు డైలీ వినే వాక్యాలు నిజ జీవితంలో. సో అవే వర్బ్స్ అంటే పెద్ద ఏందో కాదు. నిద్రపోవడం స్లీపింగ్, గోయింగ్ వెళ్ళడం, వాకింగ్ నడవడం, ఈటింగ్ తినడం, ఇలాంటివి, టాకింగ్ మాట్లాడడం, ఇలాంటి వర్బ్స్ మనం తిట్టడాన్ని ఏమంటారు, కొట్టడాన్ని ఏమంటారు, ఇంకా గొడవ చేయడాన్ని ఏమంటారు, కోపడ్డాన్ని ఏమంటారు? ఈ పనులన్నిటిని గూర్చిన కొన్ని వర్బ్స్ మనం తెలుసుకుంటే ఒక మినిమం ఒక 500 వర్బ్స్ వరకు మనకి తెలిస్తే చాలా బాగుంటుంది. ఇక మనకి ఎప్పుడు ఏ సందర్భంలో ఏది మాట్లాడాలన్నా తిరుగుండదు. ఎందుకంటే అసలు మనం చేసే పనిని ఏమంటారో మనకు తెలిసినప్పుడు సెంటెన్స్ ఫార్మేషన్ అనేది ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. సో మనకు ముందు బాగా తెలియాల్సింది ఏంటంటే వర్బ్స్. సో మీరు ఖచ్చితంగా వర్బ్స్ ని ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడే చెప్తున్నాను, ఇప్పుడు నేను ఈ వీడియోలో వేటి వేటి గురించి నేను చెప్తున్నాను మీకు బ్రీఫ్ గా. దాని మీద ఒక్కొక్క దాని మీద ప్రతి టాపిక్ మీద నేను క్లాసెస్ తర్వాత చేస్తాను. టెన్సెస్ మీద, ప్రిపోజిషన్స్ మీద, ఈ వర్బ్స్ కావచ్చు, వర్బ్ ఫార్మ్స్ కావచ్చు, యాడ్ వర్బ్స్, మోడల్ వర్బ్స్, వీటన్నిటి మీద నేను మీ క్లాసెస్ అయితే చేస్తాను. సో ఈ వీడియోలో బ్రీఫ్ గా మాత్రమే చెప్పడం జరుగుతుంది మీకు ఒక అవగాహన రావడానికి. మొట్టమొదట మనం చేయాల్సింది ఏమని చెప్పాను? వర్బ్స్. వర్బ్స్ అనేది తెలుసుకోవాలి. సో తర్వాతగా వర్బ్ ఫార్మ్స్. ఏముంది? వర్బ్స్ అంటే మనం చేసే పనులు. Verb forms V1, V2, V3, V4 అని ఉంటాయి. ఇప్పుడు వెళ్ళడం, గో, వెళ్ళడానికి గో అంటారు. గో అని మామూలు వాళ్ళు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. Go, went, gone, going. Go first form V1 అంటే first form, V2 went, V3 gone, V4 going. వెళ్ళడం. మీకు ఇంకా క్లియర్ గా అర్థం అవ్వాలి అంటే ప్రజెంట్ మనం మాట్లాడితే అది గో చెప్తాం. ఇప్పుడు V1 అంటే ఇప్పుడు ప్రస్తుతాన్ని గురించి తెలియచేసేవి V1 forms అన్నమాట.
V2, V3 అంటే వెంట్, గాన్ ఉన్నాయనుకోండి, నేను వెళ్ళాను ఆల్రెడీ, అది జరిగిపోయింది, ఆ యాక్షన్ జరిగిపోతే అది పాస్ట్ లో చెప్తాం. అవి చెప్పడానికి V2 and V3ని వాడతాం మనం. ఎక్కువ V2ని వాడతాం. V3 అంటే ఇంకా అడ్వాన్స్డ్ గా స్టేజ్ కి వచ్చినప్పుడు మనం అవి దాన్ని ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ బేసిక్ ఇంగ్లీష్ లో అయితే ఎక్కువ ప్రజెంట్ తెలుసుకోవాల్సింది V2 main. Eat, ate, eaten, eating, అట్లా తినడం, తిన్నాను, తింటాను. ఇవి ఇప్పుడు చెప్పడాన్ని ఎలా చెప్పాలి, గతంలో చెప్పడాన్ని ఎలా చెప్పాలి, ఫ్యూచర్ లో చేస్తానని చెప్పడానికి ఆ వర్డ్లో ఎలా ఉపయోగించాలి, ప్రజెంట్ కంటిన్యూ అవుతుందని చెప్పడానికి ఎలా చెప్పాలి, ఆ యొక్క వేరియేషన్స్ మనకి తెలిపేవి ఈ వర్బ్ ఫార్మ్స్ అనమాట. ఫస్ట్ వర్బ్స్ నేర్చుకోవాలి, తర్వాత ఈ వర్బ్ ఫార్మ్స్ మనం నేర్చుకోవాలి, ఏ కాలంలో ఏది మనం వాడాలి అని చెప్పేసేసి. సో తర్వాతదిగా మనం చూస్తే నెక్స్ట్ మనం ఫోకస్ చేయాల్సిన అంశం ఏంటంటే ప్రిపోజిషన్స్. ఇవి ఆటోమేటిక్ గానే వచ్చేస్తాయి, ఇవేం పెద్ద కష్టం కాదు. ప్రిపోజిషన్ ఇంకా ఇంకా ఈజీ. ప్రిపోజిషన్స్ అనేవి పేర్లోనే ఉంది కదా, ప్రీ పొజిషన్. ప్రిపోజిషన్స్ అంటే మనకి ఒక పర్సన్ కానీ ఒక థింగ్ కానీ దాని యొక్క ప్లేస్మెంట్ ని తెలియజేస్తాయి, వాటి యొక్క పొజిషన్ ని, డైరెక్షన్ ని మనకి తెలుపుతాయి. ఎగ్జాంపుల్ చూస్తే మనం the book is on the table అన్నాం. The book is on the table అంటే అక్కడ ప్రిపోజిషన్ ఏంటి? ఆన్, ఆన్, ఇన్, ఎట్, ఇలాంటి వాటి అన్నిటిని మనం ప్రిపోజిషన్స్ అని అంటాం. ఇవన్నీ మీకు తెలిసిన పదాలే, కానీ వాటిని ప్రిపోజిషన్స్ అంటారని మాత్రం మనం తెలుసుకోవాలి. అది ఇక్కడ వచ్చింది, మీకు ఆల్మోస్ట్ అన్ని తెలిసినవే. The cat is under the table, పిల్లి టేబుల్ కింద ఉంది. అక్కడ అండర్ అది ఉన్న ప్లేస్ ని, పొజిషన్ ని తెలియజేసింది కాబట్టి అది ప్రిపోజిషన్. అది బుక్ టేబుల్ మీద ఉంది అని తెలియజేసింది. They are at hotel, so లేదా they are waiting at hotel, వాళ్ళు హోటల్ దగ్గర వెయిట్ చేస్తున్నారు లేదా హోటల్ దగ్గర ఉన్నారు. ఒక పర్టిక్యులర్ ప్లేస్ ని గురించి చెప్పింది. ఎట్ అనేది అక్కడ ప్రిపోజిషన్. ఇలాంటి వర్డ్స్ ని మనం తెలుసుకోవాలి. ఇంకా మెయిన్లీ మనం తెలుసుకోవాల్సిన నెక్స్ట్ పాయింట్ అసలు ఏంటంటే, మరి ముఖ్యంగా ఫస్ట్లీ ప్రొనౌన్స్. ప్రొనౌన్స్ అంటే ఏంటి? నౌన్ కు బదులుగా వాడేవి ప్రొనౌన్స్. మన తెలుగులో చెప్పాలి అంటే సర్వనామం. సర్వనామాలు మీకు ఇంత తెలుగులో కూడా అర్థం కావట్లేదు ఒకవేళ చెప్తే అనుకుంటే నేను మామూలుగా చెప్పేసి అర్థమైపోద్ది మనకి. He, she, it.
I, you, we, they, he, she, it. ఆమె, అతను, వారు, నేను, ఇది, అది. ఇవి ఈ ప్రొనౌన్స్ అనేవి మనకి తెలియాలి. మనం వర్బ్స్ గురించి నేర్చుకోవాలనుకున్నాము, వర్బ్ ఫార్మ్స్ నేర్చుకోవాలనుకున్నాము, ప్రిపోజిషన్ గురించి చెప్పుకున్నాము, ఇంకా ప్రొనౌన్స్ గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. ఇవన్నీ మనం కరెక్ట్ గా ఉపయోగించడానికి మరొకటి ఉన్నాయి, అవి చాలా చాలా మెయిన్. అసలు ఇవి మనల్ని బాగా కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం కరెక్ట్ గా యూజ్ చేయాలంటే మరి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది హెల్పింగ్ వర్బ్స్ ని. హెల్పింగ్ వర్బ్స్ అంటే do, did, was, were, will, shall ఇలాంటివి అన్నమాట. అసలు ఈ డూని ఎప్పుడు వాడాలి, డస్ ఎప్పుడు వాడాలి, డిడ్ ఎప్పుడు వాడాలి, విల్ ఎప్పుడు వాడాలి, వుడ్ ఎప్పుడు వాడాలి, ఇలాంటివి మనం తెలుసుకుంటే, అంటే పాస్ట్ లో గతంలో చెప్పడానికి డిడ్ ను ఉపయోగించాలి, ప్రస్తుతం గురించి చెప్పడానికి do does లను వాడాలి. ఇలాంటి మనకి తెలిపేవే హెల్పింగ్ వర్బ్స్ అన్నమాట. ఈ హెల్పింగ్ వర్బ్స్ కూడా మనకి కన్ఫామ్ గా వచ్చి ఉండాలి. Have, had, has ఇవన్నీ మనకు తెలిసి ఉండాలి. ఇవి తెలిస్తే అసలు మనం గతంలో జరుగుతున్నవా లేదా ప్రస్తుతం జరుగుతున్నవా ఫ్యూచర్ లో జరుగుతున్నవా ఒక ఆట ఆడుకోవచ్చు. ఈ హెల్పింగ్ వర్బ్స్ తెలిస్తే ఏ టెన్స్ లో ఏ కాలంలో మనం ఏ హెల్పింగ్ వర్బ్ వాడాలి. ఈజ్ అనేది ఇప్పుడు జరుగుతున్న వాటి గురించి. She going, ఆమె వెళ్తుంది, దాని ముందు వెళ్తుంది. గోయింగ్ కు ముందు వాడింది ఏంటి? Is. Present జరుగుతున్న యాక్షన్ ని తెలియజేసింది అక్కడ ఆ ఈజ్ అనేది. He's a good boy, అతను గుడ్ బాయ్. Is so ప్రస్తుత విషయాలను గురించి తెలియజేస్తుంది ఈ ఈజ్ కానీ, డూ కానీ, డస్ కానీ ఇలాంటివన్నీ. గతంలో జరిగిపోయిన వాటిని తెలియజేయడానికి వాడే మెయిన్ ఏంటంటే did. Did ని మనం ఎక్కువగా వాడతాం. పాస్ట్ అంటే మనకి డిడ్ వాడామంటే పాస్ట్ గుర్తుంచుకోవాలి. అది వాజ్, వర్, హ్యాడ్ ఇవన్నీ పాస్ట్ కి సంబంధించి వాడేవి ఇవన్నమాట. అది ఫ్యూచర్ కనుకోండి will, shall వాడతాం. సో ఈ డిఫరెన్సెస్ మనమైతే కన్ఫామ్ గా తెలుసుకోవాలి. ఫ్యూచర్ కి ఏం వాడతాం, గతంలో ఏం వాడతాం, ప్రెసెంట్ కి ఏం వాడతాం అనేది ఈ హెల్పింగ్ వర్బ్స్ మనం నేర్చుకోవడం వల్ల మనకి ఖచ్చితంగా ఒక అవగాహన అయితే వస్తుందన్నమాట. తర్వాత ఇదిగా మనం చూస్తే మనం బాగా ఫోకస్ పెట్టాల్సింది WH questions. WH questions ఏంటి?
ఏమిటి, ఎందుకు, ఎలా, ఎప్పుడు, ఎవరు, ఎక్కడ, ఇలా మనం క్వశ్చన్ చేస్తాం కదా. ఆ క్వశ్చన్ చేయడానికే WH questions అనేది మనకు ఇంపార్టెంట్. What ఏంటి, వై ఎందుకు, హౌ ఎలా, how many ఎన్ని, how much ఎంత, వెన్ ఎప్పుడు, వేర్ ఎక్కడ, ఇలాంటివి మనం ఈ WH questions మనం ఇలా ఒక 20 వరకు ఏమో ఉంటే అవి నేర్చుకోవాలన్నమాట. సో ఇది క్వశ్చన్ చేసే విధానానికి ఈ WH questions మనకు ఇంపార్టెంట్. అలాగే ఇంటరాగేటివ్, నెగిటివ్, మనం ఒక దాని గురించి అడగాలి. ఆమె వస్తుందా? Is she coming? Is he going? Are they free now? ఏం లేదు, ఇంటరాగేటివ్ క్వశ్చన్స్ కి ఏంటంటే ఇక్కడ ఈజ్ ఇవన్నీ ఏంటి సబ్జెక్ట్ తర్వాత ఉంటాయి మామూలుగా అయితే, మామూలుగా మనం మాట్లాడడానికైతే. అది ఇంటరాగేట్ చేయడానికైతే ముందు ఉంటాయి, ఈ హెల్పింగ్ వర్బ్ ముందు ఉంటుంది, తర్వాత సబ్జెక్ట్ ఉంటుంది. అది he Avani, she Avani, it అవని, ఏదైనా అవని. Is he, was he, were they, are they, won't they, won't you, ఇలా ఇంటరాగేటివ్ క్వశ్చన్స్ అన్నప్పుడు మనకు నెగిటివ్ ఫామ్ అనేది ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేవి ముందు ఉంటాయి, సబ్జెక్ట్ ముందే ఉంటాయి, వాటితోనే ఆ సెంటెన్స్ ఆ క్వశ్చన్ అనేది స్టార్ట్ అవుతుంది. అర్థమవుతుందా మీకు నేను చెప్పేది? మన verbs, verb forms, helping verbs, prepositions ఇవన్నీ ఇంపార్టెంట్ అని తెలుసుకున్నాం కదా. WH questions, interrogative questions ఎలా ఫామ్ చేయాలి వీటి గురించి మాట్లాడుకున్నాం. ఇంకో టాపిక్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఆర్టికల్స్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఈ ఆర్టికల్స్ కూడా ఏ అండ్ దిలను ఆర్టికల్స్ అంటారు. ఏని ఎప్పుడు వాడాలి, అండ్ ఎప్పుడు వాడాలి, దీని ఎప్పుడు వాడాలి అనేది మనం తెలుసుకోవాలన్నమాట. ఏని అండ్ ని ఎప్పుడు వాడతాం? ఒక అని ఉపయోగించేప్పుడు a. This is a pen, ఇది ఒక పెన్. ఏ ని వాడటం అనేది మనం బాగా కరెక్ట్ గా తెలుసుకోవాలి. IOUV no vowels కు ముందు అండ్ వాడతాం. ఓవెల్స్ కు ముందు AEIOU లను ఓవెల్స్ అంటారు. ఈ ఏని వాడినప్పుడు, ఐని వాడినప్పుడు an ice cream, an umbrella, ఇలా ఈ an apple, this is a pen, this is a apple Anu, this is an apple, this is ice cream Anu, this is an ice cream. An ఎప్పుడు ఉపయోగించాలి, దీని ఎప్పుడు వాడాలి, ఏన్ ఎప్పుడు వాడాలి, ఇలా ఈ ఆర్టికల్స్ గురించి కూడా మనం ఒక అవగాహన తెచ్చుకోవాలి. ఇప్పుడు నేను మీకు చెప్పినవన్నీ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మనకు కావాల్సిన బేసిక్ పాయింట్స్ నేను మీకు చెప్పాను. ఫస్ట్ మనం ఇవి పర్ఫెక్ట్ గా నేర్చుకుంటే అప్పుడు మనం టెన్సెస్ లోనికి వాయిస్ కానీ రిపోర్టెడ్ స్పీచ్ కానీ ఇవన్నీ నేర్చుకోవడం అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అప్పుడు మనం ఇవి వచ్చాక మనం టెన్సెస్ నేర్చుకుంటే అసలు టెన్సెస్ వస్తే మనకు ఇంగ్లీష్ మీద సగం గ్రిప్ వచ్చేసినట్టే. ఎందుకంటే మనం మాట్లాడేది ప్రస్తుతం గురించి ఎలా మాట్లాడాలి, గతంలో జరిగిపోయిన దాని గురించి ఎలా మాట్లాడాలి, ఫ్యూచర్ గురించి ఎలా మాట్లాడాలి, అవి తెలియజేసే టెన్సెస్, కాలాలు, కాలము టెన్స్ అంటే కదా. సో ఇవన్నీ ముందు మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ బేసిక్ పాయింట్స్ నేర్చుకున్న తర్వాత మనం టెన్సెస్ లోకి వెళ్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్నిటిని గురించి నేను మీకు డీటెయిల్డ్ గా నెక్స్ట్ వీడియోస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టాపిక్ గురించి నేను తర్వాత మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So thank you all, bye.